హాయ్ వ్యూవర్స్, నిన్న ఈవినింగ్ మనం మాట్లాడుకున్నాం. సుప్రీంకోర్టు జడ్జిలు Chandrababu నాయుడిని ఏమన్నారు, దేవుణ్ణి రాజకీయాలకు వాడద్దని ఎందుకన్నారు, లడ్డూ విషయంలో అసలు క్వాలిటీ చెక్ అనేది జరిగిందా లేదా, నెయ్యిలో కల్తీ ఉంది అని వేళ ఎలా చెప్పారు మీరు ఏంటి అనేసి కొన్ని క్వశ్చన్స్ సంధించారు. ఇందులో కొంతమంది YCP వీరాభిమానులు పెట్టుకుంటూ వచ్చింది ఏంటంటే, సుప్రీంకోర్టు మెట్టు తీసుకుని కొట్టింది Chandrababu నాయుడు కొంతమంది, Chandrababu నాయుడు చేసే రాజకీయం ఎంత దరిద్రమని కొంతమంది, ఇక టీడీపీలు వచ్చేసి ఏమన్నారు, సుప్రీంకోర్టు ఇంత చిన్న లాజిక్ ఎలా మార్చింది, అండ్ Chandrababu నాయుడు ఒక ముఖ్యమంత్రి పొజిషన్లో ఉండి ఆయన క్రాస్ చెక్ చేయకుండా అసలు ఎందుకు ఇస్తాడు అనుకుంటున్నారు, లైక్ ఈవేళ మాట్లాడారు. ఇప్పుడు సుప్రీంకోర్టుకు సంబంధించి మన జడ్జిలు తప్పు పట్టదు. గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో హైకోర్టు జడ్జిలను ఘోరాతి ఘోరంగా మాట్లాడారు, వాళ్ళ మీద కేసులు కూడా నమోదైంది. సుప్రీంకోర్టుకి సంబంధించి చీఫ్ జస్టిస్ మన తెలుగువాడు అవ్వాలి, ఎన్వి రమణ, ఆయన అవనీయకుండా ఉండటం కోసం జగన్మోహన్ రెడ్డి పెట్టాల్సిన ఎఫర్ట్స్ అన్నీ పెట్టాడు. But NV Ramana supreme court chief justice అయ్యారు. ఈవెన్ ఆ తర్వాత కూడా బురదలటానికి చాలా ఎఫర్ట్స్ పెట్టారు. బట్ మనకు అలా వద్దు, మనం కాన్స్టిట్యూషన్ ఫాలో అవుదాం, మనకి ప్రాథమిక హక్కులు ఉన్నాయి, అందులో వాక్ స్వాతంత్రం ఉంది. దీని ప్రకారం మన భారతదేశంలో జరిగినది దేని గురించి మనం మాట్లాడవచ్చు. కాకపోతే ఎలా ఉండాలంటే పద్ధతిగా ఉండాలి. అలా సుప్రీంకోర్టు జడ్జిలు నిన్న మాట్లాడిన దానికి సంబంధించి రెండు విషయాలు మాట్లాడుకుందాం. ఫస్ట్ థింగ్, నెయ్యి వాడిన దానికి సంబంధించి శాంపిల్ పంపలా, ఏ నెయ్యి అయితే కల్తీ జరిగింది అంటున్నారో దాంతో లడ్డూలు తయారు చేశారు అంటున్నారో ఆ లడ్డూలు శాంపిల్ పంపలేదు. అలాంటప్పుడు కల్తీ జరిగిందని మరి ఎలా డిసైడ్ అవుతారు? చిన్న లాజిక్ జడ్జి గారు. ఒక కంపెనీ గతంలో పంపిన నెయ్యి శాంపిల్స్ ఏవైతే ఉన్నాయో బ్యాచ్, అదే బ్యాచ్ నెయ్యి మరలా పంపారు. ఆల్రెడీ వాడిన ఆ నెయ్యి తాలూకు క్వాలిటీ లేదని ఫీడ్బ్యాక్ వచ్చింది. సేమ్ ఇప్పుడు అలాగే ఉన్నటువంటి నెయ్యి మరలా వచ్చింది. ఏదో తేడాగా ఉంది, ఎందుకని మంది టెస్టులు పంపినా టెస్టులు పంపారు, కల్తీ ఉందని తేలింది. అందులో కూడా నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు చెప్పిన దాని ప్రకారం పంది కొవ్వు, దున్న కొవ్వు లైక్ ఇవి కలిసి ఉన్నాయి అని చెప్తున్నారు. ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఎవరికైనా అర్థమయ్యేది ఏంటి జడ్జి గారు మీరు చెప్పండి? Same batch, same company, same product, వాడిన దాని తాలూకు కల్తీ అయిందన్న విషయం అర్థమైద్దా లేదా? వాడకుండా ఉన్న దాని తాలూకు శాంపిల్ తీశారు కదా, వాడిన దానిలో కల్తీ జరిగిందని మీరు ఎలా నమ్ముతారు అంటే ఇంకా అది మీ మనస్సాక్షిగా తెలియాలి. మరి నిన్న మరి మీరు ఏం ఆలోచించారంటే మీకే తెలియాలి అది. రేపు 3వ తారీఖున తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఇదే ప్రాపర్ వేలో ఎక్స్ప్లెయిన్ చేస్తారని అనుకుంటూ ఉన్నాను. First point. Second point, Chandrababu Naidu అనే వ్యక్తి తాను ప్రతిపక్షంలో ఉన్నప్పుడే చాలా ప్రాపర్గా ఆధారాలతో మాట్లాడతాడు ఏదైనా. ఇప్పుడు ఏకంగా అధికారంలో ఉన్నాడు, ముఖ్యమంత్రిగా ఉన్నాడు, అండ్ వచ్చి కూడా కొద్ది నెలలే అవుతుంది. ఇటువంటి మూమెంట్లో ఒక స్టేట్మెంట్ ఇస్తున్నప్పుడు ఎంత కేర్ఫుల్గా ఉంటాడు, ఎంత ప్రూఫ్లు ఉంటే మాట్లాడతాడు.
జనరల్గా లోయర్ కోర్టులు, సివిల్ కోర్టులు, సెషన్స్ కోర్టు, జిల్లా కోర్టు, హైకోర్టు, ఏడన్నీ కాబట్టి చివరికి సుప్రీంకోర్టుకు వస్తారు. సుప్రీంకోర్టు ఇదిగో పలానా జడ్జిమెంట్ అని చెప్తే పేపర్లో మెయిన్ హెడ్లైన్ వస్తాయి, అవునా? ఈ టెస్ట్ ల్యాబ్స్ కూడా Nacharam lab, Secunderabad lab, Hyderabad lab, Pune ల్యాబులు ఇవన్నీ కదరా బాబు, చివరికి వచ్చేసి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు రా బాబు, ఏది డైరీ ప్రొడక్ట్స్ సంబంధించి శాంపిల్స్ ఆడకి పంపితే చాలు ఫైనల్ అనుకుంటే ఆడకే పంపారు. ఆ నుంచి రిపోర్ట్ వచ్చింది. దాన్ని అంత యాక్యురేట్గా ఉన్నప్పుడు ఎందుకు చెప్పకుండా ఉండాలండి? చెప్పటం వల్ల వచ్చే నష్టం ఏంటి? ఏమీ లేదు. ఇంకా గతంలో ఏం జరిగిందంటే తెలిసిద్ది. లాభం ఏంటంటే ఇక నుంచి అన్న క్వాలిటీది వాడతాం. అండ్ జనాలు వచ్చేసి గతంలో వాళ్ళు నెయ్యి ఆ లడ్డూలు తిన్నోళ్ళు ఉంటారు, అప్పుడు క్వాలిటీ ఎలా ఉంది, ఇప్పుడు క్వాలిటీ ఎలా ఉంది వాళ్ళు చెప్తారు, ఫీడ్బ్యాక్ ఇస్తారు. అండ్ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలా ఉంది అంటే మిగతా చోట్ల ఇంకెలా ఉంది క్రాస్ చెక్ చేసుకుంటారు. భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని హిందూ దేవాలయాలలో ప్రసాదాలకు వాడే పదార్థాలని చెక్ చేసి నాసిరకమైతే వెనక పంపుతారు. తేడా కనుక ఉంటే దాన్ని బ్లాక్ చేసి పెడతారు కంపెనీని, అవునా? ఆయన చేసింది అదే. విజయవాడ దుర్గమ్మ తల్లి గుడిలో చెక్ చేస్తా పోతుంటే నాసిరకం కిస్మిస్, నాసిరకం జీడిపప్పు, నాసిరకం నెయ్యి, ఎన్నెలా అన్నవరం సత్యనారాయణ స్వామి, సింహాచలం అప్పన్న స్వామి, చాలా చోట్ల ఇలాగే ఉన్నాయి. ఏందిరా అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ రకంగా అప్పచెప్పేశారు. సో చంద్రబాబు నాయుడు తప్పు చేయాల, రాజకీయం చేయాలి, దేవుని రాజకీయానికి వాళ్ళ పద్ధతిగా ఉన్న విషయం చెప్పాడు. తర్వాత జూలై ఎండింగ్లో రిపోర్ట్స్ వచ్చాయి. సెప్టెంబర్ 18 ఎందుకు చెప్పాడు చంద్రబాబు నాయుడు? ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రిపోర్ట్ వచ్చిన తర్వాత క్రాస్ చెక్ చేసుకుంటాడు కదా, ఎక్స్పర్ట్స్ని పిలిపి సలహాలు సూచనలు తీసుకుంటాడు కదా, రీచెక్ చేసుకుంటారు కదా, అండ్ ఏ కంపెనీ నుంచి వచ్చిందంటే చెక్ చేసుకుంటారు కదా. ఇటు టైం పట్టింది కదా, టైం పట్టింది అన్ని చూసుకొని చెప్పారు. రిపోర్ట్స్ కరెక్ట్గా ఉన్నాయి. మరి సుప్రీంకోర్టు ఎందుకు అలా మాట నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. నెక్స్ట్ ఏఆర్ డైరీ, దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి వాళ్ళు వాళ్ళ కాంట్రాక్ట్ ఇవ్వటం కోసం ఏమేం చేస్తారు తెలుసా? ఈ ఏఆర్ డైరీకి సంబంధించి ఎక్స్పీరియన్స్ ఉండాల్సినంత లేదు. గతంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేసే వారికి సంబంధించి ఇంత అనుభవం ఉండాలి, ఆ అనుభవం లేదు, దాన్ని తగ్గించారు. దాని యొక్క టర్న్ 200 కోట్లు ఉండాలి పర్ ఇయర్, అన్ని వందల కోట్లు లేకుండా దాన్ని తగ్గించారు. అసలు ప్రొడక్షన్ కెపాసిటీ 1,00,000 లీటర్లు దాదాపు ఉండాలి. ఆహా ఎంతనా పర్లేదురా బాబు మీరు సప్లై చేయండి అన్నారు. తీరా ఈరోజు స్పెషల్ యూనివర్సిటీ విచారణ చేసిన తెలిసిందంటే ఈ ఏఆర్ డైరీకి అంత ప్రొడక్షన్ కెపాసిటీ లేదని, వాళ్ళ పేరు మీద తిరుపతిలో ఉన్నటువంటి ఒక వైసీపీ నాయకుడు ఆ నెయ్యిని సప్లై చేస్తాడంట. వీళ్ళకి మరల తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో ఉండాల్సిన మనుషులు ఉన్నారు. సో ఓకే పంపే మనోడిదే, క్వాలిటీ ఉందిలే, తోసేయటమే. సో ఇప్పుడు చెప్పండి, తప్పు జరిగిందా లేదా? సుప్రీంకోర్టు జడ్జిలు తొందరపడ్డారా, లేదన్నప్పుడు వాళ్ళ దాకా వచ్చింది కాబట్టి ఏదో అనాలి కాబట్టి అన్నారా?
ఒక ముక్క చెప్పి నేను క్లోజ్ చేస్తానండి. మన భారతదేశంలో న్యాయస్థానాలు ఎలా ఉంటాయి అంటే, దిగువ కోర్టులో ఒక తీర్పు వచ్చింది, వాళ్ళు పై కోర్టుకు వచ్చారు డబ్బులు గేట్, ఆడ దానికి సంబంధించి కొంచెం సడలిస్తారు, ఆహా మాకు ఇంకా కావాలయ్యా, మళ్ళీ పై కోర్టుకి వెళ్ళారు, వాళ్ళు ఇంకొంచెం సడలిస్తారు, చివరికి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఈ మన దాకా వచ్చిందా, కింద కోర్టులో ఏమి ఇచ్చినాయి చూసుకొని కావాలని క్రాస్ చెక్ చేసుకోండి. ఇలా బోలెడని ఎక్సెప్ట్ 1 or 2, మహా అయితే 5 to 10% అంతే. ఒక 5 నుంచి 10% మాత్రమే దిగువ కోర్టు ఇచ్చిన వాడు సపోర్ట్ చేస్తుంది సుప్రీంకోర్టు. అదర్వైజ్ ఉరిశిక్ష పడినా తగ్గిస్తుంది, యావజ్జీవ శిక్ష మారుస్తారు, యావజ్జీవ శిక్ష పడినా దాన్ని 5 ఏళ్ళకు 10 ఏళ్ళకు మారుస్తారు. కొన్ని సందర్భాలు అసలు కేసు కొట్టే సందర్భాలు కూడా ఉన్నాయా బాబు. సో ఇప్పుడు విషయం ఏంటి, కోర్టులలో జడ్జిలు కూడా అదే న్యాయశాస్త్రం అదేలా, కానీ కోర్టు కోర్టుకి తీర్పు మారుతుంది, జడ్జి జడ్జికి వచ్చే ఆలోచన మారుతుంది. మరి జనాలు ఆ లడ్డూలు ఆల్రెడీ వాడిన వాళ్ళకి తెలియట్లేదా క్వాలిటీ? గతంలో ఉన్నప్పుడు, ఇప్పుడు లడ్డూలకు సంబంధించి వాడుతున్నప్పుడు తింటున్నప్పుడు క్వాలిటీ డిఫరెన్స్ తెలియటం లేదా? ఇంత చిన్న లాజిక్ ఎలా మార్చారు? నేను వీడియో చేసిన తర్వాత కామెంట్స్ పెట్టిన వాళ్ళు మీ గుండెల మీద చేసుకోండి, మీలో హిందువులు ఎంతమంది? మీరు నిజంగానే తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు కనుక తినుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆ క్వాలిటీ చెక్ చేసుకున్నారా? బస్సులో వస్తున్నప్పుడు ఒక లడ్డు ఉంటేనే బస్సు అంతా గుమాయించి కొడుతుంది. బట్ జగన్మోహన్ రెడ్డి హయాంలో బస్సు నిండా లడ్డులు ఉన్నా కానీ అబ్బే స్మెల్ లేదు ఏమి లేదు, ఇంటికి తీసుకొస్తున్నా అదే సంగతి, అదే ఇది క్వాలిటీ చెడిపోవటం. బట్ ఇప్పుడు చూడండి, మరలా క్రాస్ చెక్ చేసుకోండి, వైవి సుబ్బారెడ్డి కానీ భూమన కరుణాకర్ రెడ్డి కానీ ఒకళ్ళు నాస్తికులు, ఒకళ్ళేమో నువ్వు జీసస్ బ్యాచ్. అంటే నేను ఏమంటున్నానంటే హిందువుల యొక్క మనోభావాలు వాళ్ళకి పట్టవంటున్నా. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు ఏదైనా అన్నట్టు. సో ఫైనల్ కంక్లూడ్ చేస్తాను చూడండి. రేపు సుప్రీంకోర్టులో 3వ తారీఖున వచ్చేది ఇదే, ఏమనంటే same product, same company, same batch, వాడింది అదే, పంపింది అది, కాకపోతే రెండు వేరు వేరు ట్యాంకర్లు అంతే. ఇది ప్రాపర్ వేలో టీటీడీ వాళ్ళు సుప్రీంకోర్టు కనుక కన్వే చేయగలిగితే అప్పుడు వాళ్ళు ఎక్కడి నుంచైనా తొందరపడకుండా ఉంటారు. తీర్పులు ఇచ్చేటప్పుడు కావచ్చు, రిమైనింగ్ కొన్ని విషయాల్లో కూడా కొంచెం ప్రజలకు సంబంధించి మనోభావాలు దెబ్బతినకుండా ఉంటారు. నిన్న సుప్రీంకోర్టు మాట్లాడిన విధానం చూసి నేనంటే నిజం షాక్ అయ్యి, ఇదేంటి ఎట్లా మాట్లాడారు వీళ్ళు అనుకున్నా. దేవుని రాజకీయానికి వాడుకునేది ఏంటి అసలు? కోట్ల మంది మనోభావాలు కదా అక్కడ. అండ్ జరిగిందని చెప్పకుండా Chandrababu నాయుడు ఉంటే అదే కంటిన్యూ అయ్యింది చాలా చోట్ల. ఇప్పుడు యావత్ దేశం అలర్ట్ అయిందా లేదా? చాలా గుడుల్లో ప్రక్షాళన జరుగుతుందా లేదా? Chandrababu నాయుడు చేసిన మంచి అది. YCP వాళ్ళు మరలా చెప్తాను చూడండి, క్లోజ్ చేస్తాను. సిట్టు విచారణ జరుగుతూనే ఉంది కదా, ఎలా Chandrababu నాయుడు ఈలోపు చెప్తారు అంటారు. సిట్టు విచారణ జరుగుతుండేది ఆయన జరుగుతుంది ఎప్పుడు? ఇప్పుడు. Chandrababu నాయుడు చెప్పింది ఎప్పుడు? సిట్టు వేయటానికి ముందు. అది కూడా ఎలా చేతిలో రిపోర్టు పట్టుకొని, రిపోర్ట్ ఉంది, క్రాస్ చెక్ చేసుకున్నారు, then అప్పుడు చెప్పకపోతే అట్టా?
Ponnavolu Sudhakar Reddy, CID chief Sanjay అనే వీళ్ళిద్దరూ Chandrababu Naidu skill case సంబంధించి ఒక ఆధారం లేకుండా హైదరాబాద్ ఏంటి, విజయవాడ ఏంటి, ఢిల్లీ ఏంటి, ఎక్కడ పడితే అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, తప్పు చేశాడు, తప్పు చేశాడు, తప్పు చేశాడు, అన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు జైలు శిక్ష ఎలా చెప్పారు అసలు ఒక సాక్ష్యం లేకుండా? విచారణ జరుగుతున్నప్పుడు అసలు ఎలా మాట్లాడతారు అట్లా? వాళ్ళు చేస్తేనేమో కరెక్ట్, చంద్రబాబు నాయుడు చేస్తే వ్యవస్థను మేనేజ్ చేయటం. నిన్న సుప్రీంకోర్టు ఆ మాత్రం అనకపోతే అగైన్ చంద్రబాబు నాయుడు మేనేజ్ చేస్తాడు అనేవాళ్ళు. గతంలో జగన్మోహన్ రెడ్డి మీద ఎన్ని కేసులు, దాని తాలూకు వాళ్ళు బయటకు వచ్చాక చెప్పింది ఏంటి? చంద్రబాబు నాయుడు విషయంలో మీరు నమ్ముతారో లేదో, 2019 నుంచి 2024 మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి హయాంలో పెట్టిన కేసులు ఏవైతే అవి తప్ప చంద్రబాబు నాయుడు మీద ఒక్క కేసు లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ, విజయమ్మ కానీ, జగన్ కానీ, లక్ష్మీపతి కానీ ఎంతమంది ట్రై చేశారు ఇరికిద్దామన్నట్టు, ఒక్కదాని కూడా ఆయన తప్పు లేదని తెలియంది. గతంలో కేసులో స్టేలు తెచ్చుకున్నా అరే నాయన, స్టేలు తెచ్చుకుంటే సంవత్సరాల తరబడి ఏమి ఉండవు, సడన్ టైం పీరియడ్ అంతే. ఆ తర్వాత ఎగైనా మరలా కేసు ముందుకు సాగిద్ది. అలా గతంలో చంద్రబాబు నాయుడు స్టేలు తెచ్చుకుని ఏవైతే ఉన్నాయో అన్నింటిలో కూడా ఆయన తప్పులేదని తేలిపోయింది. సో వ్యవస్థను మేనేజ్ చేసేటట్టయితే మన ఆయన కేసులో అసలు ఎందుకు ఇరుక్కుంటాడు? జగన్ రెడ్డి అన్ని రోజులు ఎలా జైల్లో పెడతాడు చంద్రబాబుని? వ్యవస్థను మేనేజ్ చేయటం కాదు అక్కడ, నిజం ఏంటన్నది ఆయన కరెక్ట్గా కన్వే చేయటం అనేది ఇంపార్టెంట్. అది చేసుకుంటున్నాడు, తన తప్పు అనేది నిరూపించుకుంటూ ఉన్నాడు. ఇక్కడ కూడా తను అన్నటువంటి మాట కట్టుబడే ఉన్నాడు. తన గవర్నమెంట్లో తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఏవైతే శాంపిల్స్ ల్యాబ్ పంపారో దానికి సంబంధించి సేమ్ ప్రొడక్ట్ని వాడాము అన్న వేళ రేపు కోర్టు కన్వే చేయగలిగితే ఈ వైసీపీ నోర్లు మూతపడతాయి. అండ్ ఫైనల్గా ఇంకొక మాట చెప్పి క్లోజ్ చేస్తా. వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు? కల్తీ జరగలేదు జరగలేదని వీళ్ళే అంటారు. మరలా కల్తీ జరిగింది అన్నప్పుడు నెయ్యి కల్తీ కదా ఆవు కల్తీ అంటారు, ఆవు పాలు కల్తీ అంటారు, ఆవు తినే తిండి కల్తీ అంటారు. కల్తీ లేదని వీళ్ళే అంటారు, కల్తీ ఉందని వీళ్ళే అంటారు. జగన్మోహన్ రెడ్డి అయితే ఒక అడుగు ముందుకేసి చంద్రబాబు నాయుడు కదా అప్పుడు సీఎం, ఆయన హయాంలో కదా జరిగింది అంటాడు. మరలా ఇదే జగన్మోహన్ రెడ్డి భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతింటే అలానే చెప్తారు, మీరు తెలిసినా సరే చెప్పకూడదు కదా అంటారు. మరలా ఇదే జగన్మోహన్ రెడ్డి అసలు కల్తీ జరగలేదు అంటాడు. దండం ఇంకా ఈ వైసీపీ అభిమానులకి. మరలా చెప్తున్నా, మీకు చంద్రబాబు అంటే కోపం ఉండొచ్చు కాక, పవన్ కళ్యాణ్ అంటే మీకు నచ్చకపోవచ్చు కాక, అవి పక్కన పెట్టేసేయండి. ఒక భారతీయుడిగా ఉన్న విషయంలో నిజం ఏంటన్నది వెతకండి ప్లీజ్.